నెల్లూరు నగరంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. గాంధీ బొమ్మ వద్ద కొందరు ఆందోళన దిగగా, వారిని అదుపు చేసేందుకు పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఆందోళనకారులు పోలీసులపై రాళ్లు రువ్వగా, ప్రతిగా పోలీసులు కాల్పులకు దిగారు. ఈ కాల్పుల్లో ఒకరు తీవ్రంగా గాయపడితే అతనిని అంబులెన్స్ లో హాస్పిటల్ కు తరలించారు. తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న ఈ పరిస్థితులను చూసిన స్థానికులు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయానికి గురయ్యారు. చివరకు అది పోలీసుల మాక్ డ్రిల్ అని తెలుసుకుని అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎలాంటి కఠిన పరిస్థితులనైనా దీటుగా ఎదుర్కొనేలా పోలీసులు సన్నద్ధత తెలుసుకునేందుకు ఈ మాక్ డ్రిల్ నిర్వహించినట్లు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ తెలిపారు. అత్యవసర సమయంలో పరిస్థితిని అదుపులోకి తీసుకుని వచ్చేలా ప్రత్యేక టీములు ఏర్పాటు చేశామని అన్నారు. సార్వత్రిక ఎన్నికలు కౌంటింగ్ నేపథ్యంలో పోలీస్ సిబ్బంది సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ శాంతి భద్రతలను పరిరక్షించేలా చర్యలు చేపట్టామని అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వ్యక్తులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.
అంబులెన్స్.
చెప్పండి మాట.
ఆపడానికి, వాళ్ళు ముందుకు పంపించడానికి, మాకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా వాళ్ళని ముందుకు పంపించడానికి చాలా ఈజీగా ఉంది సార్. చాలా ప్రొటెక్ట్ చేసి మేము చేస్తాం సార్. Thank you sir. నమస్తే సార్.
ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర మన స్పెషల్ పార్టీస్తో ఒక ఆపరేషనల్ రెడీనెస్ కోసం ఒక మాక్ రైట్ డ్రిల్ కండక్ట్ చేశాము. సో ఇందులో మన పోలీస్ స్పెషల్ పార్టీస్ ఒకవేళ అల్లరి జరిగినప్పుడు, గొడవలు జరిగినప్పుడు దానికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, దానికి మన ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉంది, సో దానికోసం మనం స్టార్ట్ చేశాము. ఈ ఆపరేషన్లో కొంత మన పోలీస్ స్టాఫ్ వలన ఒక రయటియర్స్ అంటే యాజిటేటర్స్గా పెట్టేసి రోల్ ప్లేలో మన స్పెషల్ పార్టీని పెట్టి ఒక రీక్రియేట్ చేశాము సీన్ని. అల్లరి జరిగినప్పుడు వాళ్ళు ఎట్లా అగ్రెసివ్ ఉంటారు, ఎంతమంది వచ్చినప్పుడు ఎట్లా వాళ్ళు బిహేవ్ చేయొచ్చు, వాళ్ళని మనం ఎట్లా డీల్ చేయాలి, ట్యాకిల్ చేయాలి. సో అడిషనల్ ఎస్పీఆర్ ఆధ్వర్యంలో ఇది జరిగింది. సో ఇందులో కొన్ని లెర్నింగ్ పాయింట్స్ కూడా ఎవరు మాబ్ ఉన్నారు వాళ్ళ దగ్గర ప్లస్ మన స్పెషల్ పార్టీ వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నాము. సో వాళ్ళ అబ్జర్వేషన్స్ ఏమున్నాయి, ఎక్కడ ఏం షార్ట్ కమింగ్స్ ఉన్నాయి, ఎక్కడ మనం ఇంకా ప్రాక్టీస్ చేయాలి, అది నోట్ చేసుకొని దాని ప్రకారం మనము మన ఫోర్సెస్ని ట్రైన్ చేస్తాము.